Breaking చూస్తున్నాం. రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గాంధీ భవన్ ప్రహరీ గోడ కుప్పకూలిపోయింది. పలు వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. ప్రహరీ గోడ కూలిన సమయంలో ఆ సమీపంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రెండు రోజులుగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో గాంధీ భవన్ ప్రహరీ గోడ కుప్పకూలింది. పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. ప్రహరీ గోడ కూలిన సమయంలో ఆ సమీపంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రెండు రోజులుగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. గాంధీ భవన్ ప్రహరీ కూడా ఈ వర్షాలకు కుప్పకూలినట్టుగా తెలుస్తుంది. పలు వంశ వాహనాలు కూడా ధ్వంసమైనట్టుగా తెలుస్తుంది. ప్రహరీ గోడ కూలిన సమయంలో ఆ సమీపంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్, చూస్తున్న మొన్న వర్షాలకు ఎల్బీ స్టేడియం గోడ, ఈ రోజు గాంధీ భవన్ గోడ కుప్పకూలింది. ఈ నేపథ్యంలో పురాతన కట్టడాలు ఏవైతే పాత కట్టడాలు ఉన్నాయో వీటన్నింటినీ కూడా అలర్ట్ చేయాల్సిన అవసరం ఉందంటారా? ఏమంటున్నారు అధికారులు?
ఆ వంశీ, మీరన్నట్టుగా గడిచిన రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు ముసురు కారణంగా గాంధీ భవన్ కు టిఎన్జిఓస్ ఆఫీస్ కు మధ్యలో ఉన్నటువంటి ఆ గోడ కొద్దిసేపటి క్రితం కూలిపోయింది. దాంట్లో ఆ ఈ రోజు ఆదివారం కావడంతో పెద్దగా గాంధీ భవన్ కు సంబంధించి గాంధీ భవన్ కు అటు కార్యకర్తలు, అభిమానులు కానీ లేకపోతే మిగతా మీడియా సిబ్బంది ఎవరు రాకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పి చెప్పుకోవాలి వంశీ. ఎందుకోసం అంటే ఆదివారం కావడంతో పెద్ద ఎత్తున ఎవరు కార్యకర్తల అభిమానులు రాకపోవడంతో ఆ కొంత ఆ గాంధీ భవన్ కు ఇటు టిఎన్జిఓస్ కు భవన్ కు మధ్యలో ఉన్నటువంటి ఆ ఒకటి పిల్ల బాట ఉంటుంది. ఆ బాటలో ఉన్నటువంటి ఆ వెహికల్స్ లో ఆ గోడ కూలి కొన్ని వాహనాల మీద పడడం జరిగింది. అవి ఆ ధ్వంసమయ్యాయి మినహా మిగతా ప్రాణాపాయ నష్టం కానీ మిగతా ఎవరికి కూడా గాయాలైతే కాలేదు. ఇప్పటికీ దాదాపు యాభై ఏళ్లకు పైగా గాంధీ భవన్ కు సంబంధించినటువంటి చరిత్ర ఉంది. పురాతన కట్టడం కావడం, పురాతనంగా నిర్మించడం ఒకటి కావడంతో ఈ ముసురు కారణంగా రెండు రోజుల నుంచి వర్షాలు కూరడంతో గోడ నాని ఉండడంతో కూలిందని చెప్పేసి అయితే అధికారులు చెప్తా ఉన్నారు. ఇక ఇప్పటికీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులను అంతా జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులు గమనించారు. ఇంకా ఆ చుట్టుపక్కల కూడా ఎవరు ఉండకుండా ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి అధికారులు కూడా ఇటు గాంధీ భవన్ సిబ్బందితో పాటు వారైతే హెచ్చరించారు. Vamsi.
Right, thank you Prem.